కామారెడ్డి జిల్లా దోమకొండ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నకిలీ డాక్యుమెంట్లను పెట్టి కొత్త డాక్యుమెంట్ తయారు చేస్తున్న వైనం వెలుగులోకి వచ్చింది. మామూళ్ళకి అలవాటు పడ్డ అధికారులు చూసి చూడనట్టుగా రిజిస్టర్ చేస్తున్న ఈ విషయం పై సబ్ రిజిస్టర్ అధికారి జబ్బార్ ని వివరణ కోరగా విలేకరులకు ఏమాత్రం విలువ ఇవ్వకుండా విలేకరులపై మండిపడుతూ మీకెందుకు వివరణ ఇవ్వాలి, మీకు నచ్చింది రాసుకోండి అంటూ పలుమార్లు విలేకరులను కించపరుస్తూ బూతులు తిడుతూ ఆఫీస్ నుండి బయటకు వెళ్లమన్నారు. ఒక అధికారి అయి ఉండి విలేకరులను కించపరిచి మాట్లాడడం కరెక్ట్ కాదు అంటూ వెంటనే పై అధికారులు స్పందించి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఏం జరుగుతుందో తెలుసుకొని సబ్ రిజిస్టర్ ఆఫీసర్ పైన తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
అంటే అంటే గట్టి మాట్లాడితే నిజాలన్నీ అయిపోతుంది సార్.
ఏది సరే రా నేనేం మాట్లాడా, నువ్వు సైలెంట్గా ఏం చేస్తావు చేసుకో.
అంటే గట్టి మాట్లాడితే అవన్నీ అయిపోతాయా చెప్పండి.
సరే పో పో, నేను సైలెంట్గా మాట్లాడా, పో పోరా భయ్.
నువ్వు అట్లా కాదు,
ఊరా బాయ్,
సైలెంట్గా సైలెంట్గా పో అంటున్నా నేను. నువ్వేం ఏమంటున్నా, నువ్వేం గట్టిగా మాట్లాడమని అంటున్నావు కదా, నువ్వు ఏం చేసుకుంటా
మీరు రా మీరు రా మీరు మీరు రా ఏంటి ఏదనేది విలేకరులపై ఇంత విరుచుకుపడుతున్నటువంటి సబ్ రిజిస్టర్ మీరు ఏం చేస్తున్నారు?
ఏం చేస్తారు? మీరేం చేస్తారా? హలో, నమస్తే. అవునా, చెప్పండి. రండి, రిసిప్ట్ తీసుకొని రండి.
నువ్వు చేస్తేనే కదా సుధరాయిస్తాము, నువ్వు ఏమైనా చేస్తేనే కదా సుధరాయించేది. నువ్వు చేయాలి ఇప్పుడు, నువ్వు ఇప్పుడు చేయాలా, నువ్వు ఏం చేస్తావో అది చేయాలా, చేస్తేనే సుధరాయిస్తారు. అందరు నీకు ఏంటారు, కింగ్ అంటారు నీకు. అర్థమైందా?
మీరు కొత్త వచ్చు కదా సార్, ఇంకా తెలియదు కదా మా గురించి.
ఏది
మీ లోకలే కదా సార్, కొత్త రావచ్చు, ఇంకా మా ఛానల్ గురించి మీకు తెలియదు కదా సార్. సో
అరే మీ అరే మీ
నేను ఒకటి.
చూపి చూపిస్తాం అట్లా.
చాలా సూపర్ ఛానల్ రా, నేను ఏమంటారా సూపర్ సూపర్.
నువ్వు రాబి తక్కువ మాట్లాడు, నువ్వు నువ్వు రాబి తక్కువ మాట్లాడవచ్చు. నువ్వు నువ్వు హోదలో ఉన్నావు కదా, నువ్వు హోదలో ఉన్నావు, ఆ హోదా దగ్గర మాట్లాడు.
ఎవరు
నువ్వు రాబి అంటే ఎవరు పనికి ఎవరు ఇక్కడ.
ఏది నువ్వు ఏమన్నావు? దార్కారి అంటే దార్కారి నేనేనా?
నేను దారికని మళ్ళీ అర్థమైందా?
నువ్వు అన్నావు దార్కారి, నేను కూడా దార్కారి అన్నావు, నేను కూడా దార్కారి అన్నాను, నేను కూడా దార్కారి అన్నావు.
ఫస్ట్ వన్ ఫస్ట్ నువ్వు అన్నావు, ఫస్ట్ నువ్వు అన్నావు, ఫస్ట్ నువ్వు అన్నావు. అవును దారిక నువ్వు అన్నావు కాబట్టి నువ్వు అన్నావు నేను అన్నా.
మళ్ళీ అన్నప్పుడు రా చూసుకో నేను మళ్ళీ ఇంకేంది
గోకులు ఫస్ట్ దారుకోడు అంటే నేను దారుకోమే తెలుసుకోండి మీరు.
నేనేమంటున్నా, నువ్వు నేను లేనప్పుడు నువ్వు ఎన్నిసార్లు తిరగడం ఏంది, నాకు ఫోన్ చేయడం ఏంది అన్నాను.
నేను ఏమన్నా రాజే పెట్టారంటే మీకు వివరణ కోరినా, వివరణ చెప్పుకుంటున్నా.
ఎన్నిసార్లు తిరగడం ఏంది, నాకు ఫోన్ చేయడం ఏంది?
నెక్స్ట్ ఒక్కసారి సెకండ్ రాజు మీకు పోయిందా?
చాలాసార్లు వచ్చినట్టు అందరు చెప్పారు, అందరు చెప్పారు, నాకు చెప్పారు, ఏమైనా ఇది ఫోన్ ఫోన్ వచ్చింది నాకు ఎన్నిసార్లు వచ్చినా.
రాజు అడుగు, రాజు మీ ఫోన్ వచ్చినా వచ్చిన మీ నెంబర్ ఇస్తే చేసినాం, మీ యొక్క ఇన్ఛార్జ్ నెంబర్ ఇస్తే ఫోన్ చేసిన, మరి ఏం చేయాలి అర్థమైందా?
ఎవరు అవునా బా, ఏమైంది ఫోన్ ఫోన్ ఎప్పుడు చేసావు?
ఎప్పుడు చేసిన?
నా పొద్దున్న నైన్ థర్టీ అవసరమా నీకు చేసావు?
నైన్ థర్టీ టెన్ అన్నా.
నైన్ థర్టీ నా దాంట్లో ఉన్నది టైం ఉన్నది, నేను ఎందుకు తీసి చూపిస్తాను నీకు?
తీయండి తీయండి తీయండి. మరి ఎట్లా నన్ను
ఉన్నది నేనేమో అది రుజువు చేయాలి. నువ్వు నైన్ థర్టీ చేసావు, నేను ఒకటి చూపించేసిన, చూపించిన ఎవరికి ఆఫీస్లో చూపించిన, చూపించిన నీకే నేను చూపించా నేను.
చూపించండి చూపించండి. ఉన్నా కదా డాక్యుమెంట్ రైట్స్ అందరూ ఉన్నా కదా, చూపించండి.
ఉన్నారు.